నాగులమ్మో నాగులమ్మో నల్లా నాగులమ్మో, అరే నాగులమ్మో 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 నల్లా నాగులమ్మో, నీ ఇంటి ముందట బాయి, నీ ఇంటి ముందట బాయి, ఆ బాయి మీద గిరుక గిరుకోలే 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 తిరిగి రావమ్మో నల్లా నాగులమ్మో, గిరుకోలే తిరిగి రావమ్మో నల్లా నాగులమ్మో. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. అయితే మనం ఎక్కడికి వచ్చినామంటే మిర్యాలగూడ. మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను ప్రపంచానికి పరిచయం చేసే ఉద్దేశంతోనే మన Valayam TV ఈరోజు మిర్యాలగూడకు వచ్చింది. ఈ మిర్యాలగూడల మౌనిక అనే అక్క మంచిగా పాటలు పాడుతుంది. అక్క కూడా నాకు ఎప్పటి నుంచో పరిచయం. టైం ఇవ్వు ఇవ్వు అని అడుగుతూనే ఉన్నా, కానీ అక్క పనుల వల్ల మనకు టైం ఇవ్వలేకపోయింది. సో ఈరోజు అక్కని కలిసినాం. అక్క ఎట్లాంటి పాటలు పాడుతుంది, అక్క జీవితం ఎట్లా ఉంది, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, అక్కని పరిచయం చేసుకుందాం. నమస్తే, బాగున్నారా అక్క?
నమస్తే అంట. బాగున్నా తమ్ముడు.
నువ్వు బాగున్నావు అని తెలవాలంటే ఒక మంచి పాటతో స్టార్ట్ చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
నేను మంగ్లీ సాంగ్ పాడబడుతున్నా. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంటానగరలాన్ని దాసినోడా, కంటి సూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, నీలాకంఠుడా, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర, ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా.
మంచిగా శివాలయం పక్కనే కూర్చున్నాం, పక్కన శివయ్య కూడా వింటూ ఉంటాడు నువ్వు పాట పాడుతుంటే. నిజంగా బాగుంది అక్క. అక్క ఒక్కసారి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్,
Thank you. నేను, పిల్లలు, మా హస్బెండ్ ఉంటాము. అలాగే అమ్మ కూడా మా దగ్గరనే ఉంటుంది తమ్ముడు. ప్రజెంట్ నేనైతే పిఎంజే గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీలో వర్క్ చేస్తుంటాను అనమాట.
పిల్లలు ఏం చదువుతున్నారు అక్క?
పిల్లలు వచ్చేసి థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్. పాప తా
ఇన్స్టాగ్రామ్లో చూసినా మీ పాప కూడా సాంగ్స్ పాడుతూ ఉంటుంది.
అవునవును, సాంగ్స్ పాడుతుంటుంది, మనకి డా ఫోక్ సాంగ్ డ్యాన్స్ కూడా వేస్తుంటుంది అనమాట. ఇంకా నన్ను చూసి తను కూడా పాటలు పాడంటే బాగా ఇంట్రెస్ట్. నేను పాడతా నేను పాడతా నేను ఎక్కువ సోషల్ మీడియాకి అలవాటు చేయొద్దు అనుకుంటా, కానీ ఇక నన్ను చూసి ఆమె కూడా పాడుతుంటుంది అనమాట.
ఓకే అక్క, ఈ పాటలు పాడడం అనేది మీకు ఎప్పటి నుంచి అలవాటు?
నేను నా చిన్నప్పటి నుంచి పాటలు పాడుతున్నాను. మెయిన్ ఏంటంటే మధుప్రియ సాంగ్స్ వచ్చినప్పటి నుంచి అయితే నేను తనను చూసి నేను ఎక్కువ పాటలు పాడడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ సాంగ్ నేను కాంపిటీషన్లో పాడిందంటే ఆడపిల్ల పాటే.
ఆడపిల్ల పాట స్కూల్లో ఉన్నప్పుడు.
ఎస్.
ఒక్కసారి ఆ పాట పాడతావు అక్క?
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అష్టంలో పుట్టిన నీ అమ్మ జస్టదానంటున్నారా, జస్తాదానంటున్నారా అమ్మ పాడుదని తిడుతున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణున్నేమో దేవుడనంటున్నారా, నన్ను పాడుదని తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అక్క, ఈ పాట స్కూల్లో కాంపిటీషన్ పెట్టినప్పుడు పాడేటోళ్ళ?
ఫస్ట్ ఫస్ట్ కాంపిటీషన్ నేను అదే పాట పాడాను. ఫస్ట్ ప్రైజ్ కూడా నాకే వచ్చింది అనమాట.
సూపర్
స్కూల్ టైం నుంచి కాలేజ్ టైం వరకు ఎప్పుడు పాడినా కానీ ఫస్ట్ నాకే వచ్చేది. దాంతో ఇంకా నేను ఇంకెక్కువ పాడాలనే ఉద్దేశంతో బయట ప్రోగ్రామ్స్ జరిగినా కానీ వెళ్తుంటాను. చిన్న చిన్న ఈవెంట్స్లో కూడా మనకి మిర్యాలగూడలో జరుగుతాయి అన్నమాట. మా గ్రూప్ అందరు కలిసి పాడుతుంటాం.
సూపర్ అక్క. అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఇట్లా ఉంటుంది అక్క?
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ చాలా బాగుంటుంది తమ్ముడు. యాక్చువల్లీ నాకు నాన్న ఉన్నప్పటి నుంచి సపోర్ట్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నాన్న లేరు. నాన్న ఉన్నప్పటి నుంచి కూడా బాగా సపోర్ట్ చేసేది. అప్పుడు నానే తీసుకెళ్ళి పాడించడం, ఇక్కడ దూరమైనా కానీ వెళ్ళి చీకటని మళ్ళీ తీసుకొచ్చేది అనమాట. అట్లా నాన్న సపోర్ట్ వల్ల నేను పా పాడటం జరిగింది.
ఓకే అక్క, ఇంకొక మంచి జానపదం మనోళ్ళ కోసం.
యాక్చువల్లీ నేను ఆట పాటలో రీసెంట్గా ఒక కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాను అనమాట. ఆ కాంపిటీషన్లో పాడినటువంటి పాట నేను ఇప్పుడు పాడతాను. బుడ్డగొడల పట్టుకొని బుడ్డలయ్య నేను పోతే, బుడ్డగొడల పట్టుకొని బుడ్డలయ్య నేను పోతే, బుడ్డలన్నీ వకడ మామ బుద్ధంత ఇక్కడ మామ, బుడ్డలన్నీ వకడ మామ బుద్ధంత ఇక్కడ మామ, ఓ మావ నాగులయ్యా సినమావ నాగులయ్యా, ఓ మావ నాగులయ్యా సినమావ నాగులయ్యా, కర్రగొడల పట్టుకొని కర్రలయ్య నేను పోతే, కర్రగొడల పట్టుకొని కొరలయ్య నేను పోతే, కొరలన్నీ వకడ మామ కొరమంత ఇక్కడ మామ, కొరలన్నీ వకడ మామ కన్నల్ల ఇక్కడ మామ, ఓ మావ నాగులయ్యా నా మావ నాగులయ్యా, ఓ మావ నాగులయ్యా సినమావ నాగులయ్యా. ఈ పాటతో నేను ఫస్ట్ కాంపిటీషన్ నుంచి తర్వాత క్వార్టర్ ఫైనల్కి సెలెక్ట్ అయ్యాను.
సూపర్ అక్క. ఇదే పాట నా దగ్గర ఉన్న పాట, నేను విన్న పాట.
ఓకే తమ్ముడు,
ఆలూరు మా ఆలూరు అవగారు జోనుగామ, ఆలూరు మా ఆలూరు అవగారు జోనుగామ, నన్నడిగేటోడలేడే సినమామ సింధురయ్య, నన్నడిగేటోడలేడే సినమామ సింధురయ్య, ఆ రాజు నాలంటా నేను గొయ్యవోత మామ, నువ్వు రాకపోతే మామ నేను చెయ్యి కోసుకుంటా, నేను రాకపోతే మామ నేను చెయ్యి కోసుకుంటా, వచ్చేది ఆషాఢం బోనాల పున్నమాట, బోనాల కస్త మామ నా మామ సింధురయ్య, బోనాల కస్త మామ నా మామ సింధురయ్య, అంచంచు రైకె బట్ట పట్టంచు రైకె బట్ట, గా బట్ట నన్నదేవో సినమామ సింధురయ్య, గా బట్ట నన్నదేవో సినమామ సింధురయ్య.
చాలా బాగా పాడు తమ్ముడు.
<chuckles> ఈ పాట నేను విన్నా అసలు నార్మల్ టైంలో అసలు గుర్తురావు, ఎవరన్నా వాడుతుంటే గుర్తొచ్చేస్తాయి, అరే మన దగ్గర కూడా ఈ సాంగ్ ఉంది కదా అని చెప్పేసి.
ఓకే. అవునవును. హ్మ్.
సేమ్ అనుకుంటా అది ఇది కాకపోతే
ఆ! అది సేము. అదే ఒక బావ గురించి నేను ఇలా వెళ్తా నువ్వు అలా రా అనేసి నాకు ఆట పాటలో కూడా జడ్జెస్ అలా చెప్పారనమాట ఆ పాట గురించి.
ఆహాహా అవును, ఈ పాట చెప్పారా?
హ్మ్. ఆ! ఇట్లా కూడా చెప్పారు. హ్మ్.
ఓకే అక్క, ఇప్పుడు ఎంతవరకు వచ్చింది అక్క మరి ఆట పాట?
ఆట పాట అయితే ఫస్ క్వార్టర్ ఫైనల్ కూడా సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ కాంపిటీషన్ ఆడిషన్ ఉండే అందులో సెలెక్ట్ అయ్యి నెక్స్ట్ క్వార్టర్ ఫైనల్ కూడా స్ అయ్యాను. తర్వాత ఈ మంత్ సెమీ ఫైనల్ కూడా ఉంది తమ్ముడు.
సూపర్ సూపర్ అక్క. యాక్చువల్గా అక్క నేను నేను కూడా సింగరే. అప్పుడు అక్క నేను సుమన్ టీవీలో బతుకుపాట అనే ప్రోగ్రాం ద్వారా పరిచయం మేమిద్దరం. సో అక్క నేను పేరుగా సాంగ్స్ వాడుతూ కాంపిటీషన్ పెట్టారు వాళ్ళు. సో అక్క నేను ఒక సాంగ్ పాడడం జరిగింది, మూడు వందలు ఇస్తా ముక్కుకు ముక్కేరేస్తా అని చెప్పేసి ఆ పాట పాడడం జరిగింది.
హ్మ్. యెస్ తమ్ముడు అదే.
సో అప్పటి నుంచి చాలా రోజుల నుంచి అక్కని ఇంటర్వ్యూ అడుగుతా ఉన్నా. సో అక్క ఈరోజు ఇచ్చింది మనకు టైం. ఇప్పుడు ఎట్లా ఉంది అక్క ఇంట్లో పరిస్థితులు అన్నీ ఓకేనా?
ప్రెజెంట్ అయితే బానే ఉంది తమ్ముడు. నేను జాబ్‌లో జాయిన్ అయిన కాంచి అయితే ఏ ప్రాబ్లమ్ లేదు. మంచిగానే ఉంది.
ప్రజెంట్ ఏం చేస్తున్నారు అక్క?
ప్రెజెంట్ నేను పీఎంజే గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీలో వర్క్ చేస్తున్నాననమాట.
ఓకే అక్క, అంతా శాలరీ కానీ ఆర్థికంగా?
సేల్స్‌గా. చాలా మంచి కంపెనీలో జాయిన్ అయ్యాను. వాళ్ళు పాటల పరంగా కూడా చాలా సపోర్ట్ చేస్తారు నన్ను. వాళ్ళందరికీ తెలుసనమాట. మా హెచ్ఆర్ వాళ్ళకి వాళ్ళు కూడా వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. మా మేనేజర్ అయినా, మా సేల్ మా తోటి ఎంప్లాయీస్ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తారు.
అక్క నేను త్రీ ఇయర్స్ బ్యాక్ నువ్వు ఒక సాంగ్ పాడితే నేను విన్నా, ఆ సాంగ్ నాకు బాగా ఇష్టం, ఇది గంధసిరి వనమాలి అని చెప్పేసి ఆ సాంగ్ మస్తు పాడతావు అక్క నువ్వు నిజంగా.
ఓకే. గంధ సిరివనమాలి. అవును. హ్మ్.
ఒక్కసారి మనోళ్ళకు కూడా వాడి వినిపిస్తే వాళ్ళకు కూడా ఫేవరెట్ అయిపోతుంది.
ఓకే తమ్ముడు. మన ఇంద్రావతి చౌహాన్ మంగ్లీ వాళ్ళ సిస్టర్, మంగ్లీ అక్క వాళ్ళ సిస్టర్ పాడిన పాట. జారు జారు బండ మీద జాము రాతిరి ఓ గంధ సిరివనమాలి, జోరు జోరు జాజిరాటలాడు పోకిరి ఓ గంధ సిరివనమాలి, జారు జారు బండ మీద జాము రాతిరి ఓ గంధ సిరివనమాలి, జోరు జోరు జాజిరాటలాడు పోకిరి ఓ గంధ సిరివనమాలి, పిండార పోసినట్టు వెండి వెన్నెల్ల జల్లు, నిండార నిన్ను చూడవద్దామంటే వాళ్ళు వీలు, పిండార పోసినట్టు వెండి వెన్నెల్ల జల్లు, నిండార నిన్ను చూడవద్దామంటే వాళ్ళు వీలు, కాపుగాసి ఆపేస్తే రాకుంటిని ఓ గంధ సిరివనమాలి, బందికాన నన్ను చేస్తే బాధలుంటిని ఓ గంధ సిరివనమాలి, కాపుగాసి ఆపేస్తే రాకుంటిని ఓ గంధ సిరివనమాలి, బందికాన నన్ను చేస్తే బాధలుంటిని ఓ గంధ సిరివనమాలి. అది తమ్ముడు.
సూపర్ సూపర్ అక్క. అప్పుడు కూడా నేను ఈ సాంగ్ పాడేటప్పుడు కూడా మీరు చాలా బాగా పాడుతున్నారు అక్క.
అవును.
అసలు మరి స్టూడియోలో పాడడానికి అవకాశం ఎట్లా వచ్చింది అక్క? మీరు స్టూడియోలో కూడా పాడుతున్నారు.
స్టూడియోలో అంటే యాక్చువల్లీ నేను ఈ బతుకుబాట ప్రోగ్రామ్ తర్వాత చాలామంది యూట్యూబ్‌లో చూసి నన్ను కాంటాక్ట్ అయ్యారనమాట. తర్వాతనే ఇంకా స్టూడియోస్‌లో గానీ పిలుస్తా పిలవడం జరుగుతుంది.
ఓకే అక్క, ఇంకొక మంచి జానపదం మన వాళ్ళ కోసం.
ఇది శిరీషారా పాడినటువంటి పాట పాడతాను.
ఓకే అక్క, పాడు.
గున్నా గున్నా మా విల్లల్ల గున్నా మావిడి తోటల్లా మా పాటేల మందాలియ రాయే నువ్వు బావల్లా. గున్నా గున్నా మా విల్లల్ల గున్నా మావిడి తోటల్లా మా పాటేల మందాలియ రాయే నువ్వు బావల్లా. బావల్ల నా బావల్ల నా ఎండి గజల బావల్ల నా పైడి గజల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లా. సల్లాగాలి సంపావట్టే బావల్ల సలి దుప్పటి వైరార బావల్ల సీకటి తెల్లారేదాకా రాతిరి తోర మా గోస బావల నా బావల్ల నా ఎండి గజల బావల్ల నా పైడి గజల బావల్ నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల.
సూపర్ అక్క. అక్క నువ్వు ఈవెంట్స్ కానీ ఇట్లా ఈవెంట్స్కి ఇట్లా వెళ్తూ ఉంటావు?
ఈవెంట్స్కి అయితే వెళ్ళను తమ్ముడు. చెప్పాలంటే చాలామంది పిలుస్తుంటారు, మౌనిక నువ్వు బాగా పాడతావు రా రా అని, కానీ నాకే టైం ఉండదు అనమాట. మన కుటుంబ పరిస్థితుల వల్ల కొంచెం నేను జాబ్కి అయితే కన్ఫామ్ వెళ్ళాలి, అందుకనేసి నేను ఎటు ఎక్కువ వెళ్ళలేకపోతాను.
ఓకే అక్క, ఇప్పుడు ఈవెంట్స్కి పోతే ఒకరోజు ఉంటాయి, ఒకరోజు ఉండవు కాబట్టి రెగ్యులర్గా ఉండే డ్యూటీకి ప్రిఫరెన్స్.
అవును. హ్మ్. అదే కదా.
ప్రజెంట్ అయితే మంచిగా పాటలు పాడుతున్నారు. మీ పాప కూడా మంచిగా పాటలు పాడుతుంది.
అవును.
ఏం పాట పాడుతుంది అక్క మంచిగా?
తను ఫస్ట్ అయితే ఇది పాటమ్మతోటే ప్రాణం నాకు పాట పాడేది ఎక్కువ.
అది నువ్వు నేర్పిస్తేనే కదా అక్క పాడింది.
ఆ! నేను నేర్పిస్తాను.
సరే ఒక్కసారి పాట మొక్కతోని.
పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, అమ్మా నాన్నల రెక్కలాడితేనే బుక్కెడు బూవరా, అల రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగు బంధం నేనురా, ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే వాళ్ళం
మా నాన్న నాగలి కర్రు వట్టి పొలము దున్నలే
కర్రు బట్టి పొలము దున్నలే, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం,
ఎక్కి ఏడ్చినం పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా పేదోళ్ళింట్లో పుట్టిన పేగుబంధం నేనురా.
పేదోలింట్ల పుట్టిన పెగు బంధం నేనురా.
సూపర్ సూపర్ అక్క, నైస్, బాగా పాడుతున్నారు అక్క. ఇప్పుడు మరి బతుకమ్మ పండుగ మన తెలంగాణలో చాలా ఫేవరెట్ అందరికీ.
అవును
మంచిగా మీ ఆడబిడ్డలకైతే మంచిగా ఏంటంటే మన తెలంగాణ ఆడపడుచులకి అతిపెద్ద పండగ అని చెప్పుకోవచ్చు.
అవును
మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. పాట పుట్టిందే ఒక విధంగా అప్పట్లో బతుకమ్మలు ఆడుతూ బతుక బతుకు పాట బతుకును పాట రూపంలో వాడేదే బతుకమ్మ పండుగ.
అవును.
ఒక్కసారి ఏదైనా బతుకమ్మ పాట మన వాళ్ళ కోసం
పాడతా తమ్ముడు. నాకు రీసెంట్గా ఒక శ్రీకాంత్ అని నా ఫ్రెండ్ అనమాట, తను రాశారు. ఆ పాట నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, కానీ ఇంకా ఈ ఆడియో కూడా ఇంకా ఏం షూట్ అవ్వలేదు. ఆ పాట మీకోసం పాడతా. ఆడా పిల్ల నవ్వు ఆ కొమ్మ మీది పువ్వు, ఆకాశానికి రంగుల కానుక పంపే తెలంగాణం నువ్వు, పాల పిట్టారివ్వు ఆ జమ్మి కొమ్మే నువ్వు, అనురాగానికి హద్దులు లేక కోటి పువ్వులు నవ్వు, కోలాటం కోలాటం కొంటే పిల్లల గాజుల చేతుల, కోలాటం కోలాటం జంట గువ్వల కొండ కోనల, ఉయ్యాల జంపాల పూల హారతి ఎర చేతుల, బొడ్డెమ్మ కొట్టాల నిన్ను జగతికి తొమ్మిది రోజుల, నెలరాలే పువ్వుల వాన నీ కోసం బతుకమ్మ, వేల వేల కాంతులు తెచ్చే మన కోసం, రేల పాటలు పువ్వులు ఊసే నీ కోసం బతుకమ్మ, రేయిలో నా కమ్మగా పాడే మన కోసం, ఏ తంగెడు పువ్వుల తనువులో తెలంగాణ నవ్వులు, గునుగు పువ్వుల రంగులో సింగిడి మించే వర్ణాలు, ఆడపిల్ల నవ్వు ఆ కొమ్మ మీది పువ్వు, ఆకాశానికి రంగులు కానుక పంపే తెలంగాణం నువ్వు, పాల పిట్టారివ్వు ఆ జమ్మి కొమ్మే నవ్వు, అనురాగానికి హద్దులు లేక కోటి పువ్వులు నవ్వు.
ఓకే అక్క, ఇప్పుడు ఇంకా మీకు నచ్చిన ఏదైనా ఒక మంచి పాట.
అమ్మా నీ పాదాలకు అభివందనాలు, తల్లి నీ రుణము తీర్చ ఎన్ని జన్మలైతే చాలు. అమ్మా నీ పాదాలకు అభివందనాలు, తల్లి నీ రుణము తీర్చ ఎన్ని జన్మలైతే చాలు. కడుపు పండాలని కోటి మొక్కులు, కడుపున మోసినవు తొమ్మిది నెలలు, కడుపు పండాలని కోటి మొక్కులు, కడుపున మోసినవు తొమ్మిది నెలలు, రక్తమాంసాలు మలచి రూపమునిచ్చినవు, రక్తమాంసాలు మలచి రూపమునిచ్చినవు, నా రూపురేఖ చూసి లోకాన్ని మరిచినవు. అమ్మా నీ పాదాలకు అభివందనాలు, తల్లి నీ రుణము తీర్చ ఎన్ని జన్మలైతే చాలు.
సూపర్ అక్క, అమ్మ గురించి వాడిర్రు మంచిగా, నాన్న గురించి కూడా ఒక పాట పాడండి అట్లే.
ఆ ఓ నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నేనమ్మ కడుపులో ఉన్నప్పుడు నువ్వు అమ్మ మనసు కష్టపెట్టలేదట, నేను భూమి మీద పడ్డ వేలప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి గబురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమంత గొప్పదో నాన్న. అయితే ఈ పాటకే కంటిన్యూ ఒక చరణం రాశారనమాట నాకు తెలిసిన పర్సన్ సీను అని. అంతకుముందు నేను తను కలిసి పాటలు పాడేది చాలా చోట్ల.
ఓకే.
తండ్రి నీవు మాకు తోడుగున్నప్పుడు చిన్న బాధ అయినా మాకు తెలవకుండేనే, తండ్రి నీవు లేక ఇల్లంత చీకటై కోటి చిక్కుల్లో చిక్కుకున్నాదట, మమ్ములిడిసి ఏ లోకానికి వెళ్ళినావయ్యా, మమ్ములిడిసి ఏ లోకానికి వెళ్ళినావయ్యా, మా కన్న తండ్రి నీకు మేము గుర్తులేమయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమంత గొప్పదో నాన్న. మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఈ చరణం నాకు రాసిచ్చారనమాట.
సూపర్ సూపర్ అక్క. అంటే నాన్నగారు హెల్త్ ప్రాబ్లం వల్లనా?
హెల్త్ ప్రాబ్లం వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు.
ఇప్పుడు పిల్లలు మీరు అంతా ఓకే కదా అక్క ప్రజెంట్?
ఇప్పుడు పిల్లలు, నేను అమ్మ కూడా నా దగ్గరే ఉంటుంది. అమ్మకు కూడా లాస్ట్ ఇయరే హార్ట్ హార్ట్ సర్జరీ అయిందనమాట. తను కూడా మాతో పాటే ఉంటుంది.
ఓకే అక్క, ఏమంటుంటారు అక్క చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీరు వర్క్ జాబ్ చేసే దగ్గర కానీ పాటలు పాడుతుంటారు కదా?
చుట్టుపక్కల చాలా చాలా మెచ్చుకుంటారు నన్ను అయితే. నా పాటలు చూసి అయితే మా ఊర్లో వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఎల్లు మౌనిక అది ఇది అని అన్నారనమాట. చాలా సపోర్ట్ చేస్తారు. అసలు నన్ను చూసి ఇప్పుడు నేను ఇంటర్వ్యూస్ ఇచ్చినా కానీ ఏదైనా సాంగ్స్ చూసినా నాకంటే ఎక్కువ వాళ్ళే సంతోషపడతారు.
<laughs> అంతే కదా.
నేను అదే అట్లా.
ఓకే అక్క, ఇప్పుడు ఇంకొక మంచి పాట మనోళ్ళ కోసం.
గానమా గానమా ప్రియ గానమా మధుర గానమా మధు మధుర గానమా, ప్రాణమనా ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా మధుర గానమా మధు మధుర గానమా, అమ్మ నోట పాడే ఆ లాలి పాట మధురం, కమ్మని నిదురను పిలిచే జోల పాట మధురం, అమ్మ నోట పాడే ఆ లాలి పాట మధురం, కమ్మని నిదురను పిలిచే జోల పాట మధురం, దాయి దాయి దాదమ్మని చందమామను పిలిచి ఆ దాయి దాయి దాదమ్మని చందమామను పిలిచి, అమ్మ పాట విన్న వెన్నెలమ్మ మనసు పులకించే గానమా గానమా ప్రియ గానమా మధుర గానమా మధు మధుర గానమా, ప్రాణమనా ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా మధుర గానమా మధు మధుర గానమా.
అక్క నీకు ఇష్టమైన పాట ఇప్పుడు?
నాకు ఇష్టమైన పాట నాకు ఎక్కువ మంగ్లీ సాంగ్స్, మధుప్రియ సాంగ్స్ ఇవే ఇష్టం అనమాట. అంతేకాకుండా ఇప్పుడు సెమీ ఫైనల్ క్వార్టర్ ఫైనల్లో పాడిన ఒక పాట అయితే కొయ్యా నిన్ను బొమ్మన్న గాని కొంగు వట్టి నోడవడే బామ, కొయ్యా నిన్ను బొమ్మన్న గాని, అరే కొయ్యా నిన్ను బొమ్మన్న గాని కొంగు వట్టి నోడెవ్వడే బామ, కొయ్యా నిన్ను బొమ్మన్న గాని, కలుపు తీసేటి కాపు కొడుకు, కలుపు తీసేటి కాపు కొడుకు, కొయ్యవాని కొంగు పట్టెర మామ, యాడికి నన్ను దోలబోకు, లేని పోని మాటలాడబోకు, యాడికి నన్ను దోలబోకు, యాడికి నన్ను దోలబోకు, లేని పోని మాటలాడబోకు, యాడికి నన్ను బోలబోకు, దంచా నిన్ను బొమ్మన్న గాని నడుము గిల్లినోడెవ్వడే బామ, దంచా నిన్ను బొమ్మన్న గాని, దంచా నిన్ను బొమ్మన్న గాని నడుము గిల్లినోడెవ్వడే బామ, దంచా నిన్ను బొమ్మన్న గాని, మేనత్త కొడుకంట మేన బావట, మేనత్త కొడుకంట మేన బావట, దంచమని నడుము గిల్లెర మామ, యాడికి నన్ను దోలబోకు, లేని పోని మాటలాడబోకు, యాడికి నన్ను దోలబోకు, యాడికి నన్ను దోలబోకు, లేని పోని మాటలాడబోకు, యాడికి నన్ను దోలబోకు.
ఓకే అక్క పాట. సూపర్ సూపర్ అక్క.
ఈ పాట సిసింద్రి తమ్ముడు నాకు ఇచ్చారనమాట.
యాక్చువల్గా ఈ ఈ వేరే ప్రోగ్రాంలో వాళ్ళు మాకంటే ముందు వాళ్ళు ఈ సాంగ్ పాడారు, మేము వేరే సాంగ్ పాడినాం.
అవును
సో వాళ్ళు మళ్ళీ నీకు సాంగ్ ఇచ్చారు.
అవునవును తమ్ముడు, నాకు క్వార్టర్ ఫైనల్ ఆ సాంగ్ చాలా బాగుంటుంది.
సూపర్ సూపర్ అక్క, నిజంగా ఆ సాంగ్ అయితే చాలా బాగుంటుంది అక్క.
నేను అడిగి మరి ఆ తమ్ముడి దగ్గర తీసుకున్నాను అనమాట.
ఓకే అక్క, ఇప్పుడు ఒక మంచి ఆడపిల్ల గురించి ఒక మంచి పాట.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కదా, అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా, ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కదా, అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా. పర్లేదు.
ఓకే అక్క, బాగుంది, మంచిగా పాడినావు. అట్లనే ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఆడపిల్లల పైన అత్యాచారాలు కానీ అట్లాంటివి చాలా జరుగుతున్నాయి కాబట్టి ఒక్కసారి దానిపైన.
అవును, ఎన్ని జరిగినా కానీ అవి ఆగడం మాత్రం జరగట్లేదు తమ్ముడు. కానీ సాయి చంద్ అన్న రాసిన సాంగ్ ఒకటి, మదమోహం ముదిరిన. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలో, భారతావని బంగారు బొమ్మలు, బాణవాలికే జన్మనిచ్చే అమ్మలు, బలవ్వుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు, బలవ్వుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాల ఆటలో, బంగారు భవిత చూపే సరస్వతి నిలయాలే ఇవి టీజింగ్ ర్యాగింగుల కేంద్రాలుగా మారిపాయే. ఈటలాంటి మాటలతో ఆ రాక్షస క్రీడలతో సహ మనిషిని ద్వేషించే సంస్కృతి చెలరేగిపాయే. వేధింపుల వేట కొడవలి కాటుకు వేలాదిగా బలవుతున్నారు భారాల బొమ్మలు, భంగపడుతున్నారు భారతమ్మ బిడ్డలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాల ఆటలో, నే ప్రేమిస్తున్నాను నువ్వు ప్రేమించాలంటూ బలవంతపు చేష్టలతో భయభ్రాంతుల గురి చేస్తూ, ప్రేమను నిరాకరిస్తే యాసిడు దాడులతో, ప్రేమిస్తే నిలువునా దారుణ మోసాలతో, శ్రీలక్ష్మిని మెలలుకొని నేటి ఆయేష వరకు దిక్కు దిక్కున అయ్యో రోజుకొక్కరు ఊపిరొదులుతున్నారు నేలన రాలుతున్నారు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాల ఆటలో.
సూపర్ అక్క, సూపర్. అట్లనే నిప్పు ఉంది నీరు ఉంది అనే సాంగ్ కూడా నువ్వు వేరే ఇన్స్టాగ్రామ్లో వాడితే నేను చూసిన, ఒక్కసారి ఆ పాట మన వాళ్ళ కోసం.
ఇన్స్టాగ్రామ్లో పాడాను. ఓకే. నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. పారే ఏరు దూకిందంట నగాదారిలో, రగిలే అగ్గి కొండ సల్లారింది నగాదారిలో. కాలం ప్రేమ కథకి తన చెయ్యి అందించే నేడు, తానే దగ్గరుండి నడిపిస్తా ఉంది చూడు. నీ తోడే పొంది జన్మ నాది ధన్యమాయరో, నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. ఇంత దాకా పుట్టలేదుగా ప్రేమ కన్నా గొప్ప విప్లవం, పోల్చి చూస్తే అర్థమవ్వదా సత్యం అన్నది. కోరుకున్న బ్రతుకు బాటలో నన్ను చూసి నిందలేసిన, బంధనాలు తెంచివేసిన నిన్నే చేరగా అడవే ఆడిందిలే నీవే వశమై, కలతే తీరిందిలే కలయే నిజమై, నడకే పారిందిలే చాటే ఎరుపై. నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగాదారిలో. పారే ఏరు దూకిందంట నగాదారిలో, రగిలే అగ్గి కొండ సల్లారింది నగాదారిలో.
ఓకే, సూపర్ అక్క, మస్తు పాడినావు. అసలు వింటా ఉంటే ఇంకా వినాలి వినాలి అనిపిస్తుంది. నిజంగా మంచి వాయిస్ అక్క, నేను చెప్పడం అని కాదు కానీ బాగా పాడతావు అసలు. నువ్వు ఎప్పటి నుంచో మంచిగా పాడతావు అని నాకు కూడా తెలుసు. కాకపోతే ఈరోజు నిన్ను మన వాళ్ళకి పరిచయం చేద్దామనే ఇంటర్వ్యూ చేసినాం. సో చూసారు కదండి, ఇది మన మౌనిక అక్క ఇంటర్వ్యూ. మంచి పాటలు పాడింది, మంచి మంచి మాటలు ముచ్చట్లు కూడా మాట్లాడుకున్నాం. మరి మీకు ఇంటర్వ్యూ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన Valayam టీవీని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ని కూడా నొక్కండి. మళ్ళీ మరొక ఇంటర్వ్యూతో మరొక గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.